बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। ఈరోజు బంగ్లాదేశ్లో మన హిందువులపై, మన హిందూ ఆడవారిపై, మరి మన హిందూ దేవాలయాలపై చెప్పలేని విధంగా నోటితో అలాంటి ఆడవారిపై ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. మరి దేవాలయాలను కూడా కూల్చడం జరుగుతున్నది. మరి ఇంత పెద్ద ఘటనలు జరుగుతున్నా కూడా మన భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ సెలబ్రిటీ కానీ స్పందించడం లేదు. మరి ఈ సందర్భంలో మన హిందూ సంఘాలన్నీ కూడా సంఘటితమై హిందూ ఐక్య వేదిక అనే ఒక సంఘంపై ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో ఇదివరకే కొన్ని బందులు పాటించడం జరిగినది. దీనిలో భాగంగానే రేపు శనివారం 17వ తారీఖున పాలమూరు బంద్ పిలుపు ఇవ్వడం జరిగినది హిందూ ఐక్య వేదిక ద్వారా. మరియు ఈ బంద్లో ప్రతి ఒక్క హిందూ వ్యాపారస్తులు కానీ, కాలేజ్ యాజమాన్యం కానీ, హోటళ్ల యాజమాన్యము, మరియు అదేవిధంగా మాల్స్ యాజమాన్యం అందరూ కూడా సంపూర్ణంగా బంద్ పాటించి వారందరూ కూడా మరి ఉదయం టీటీడీ కళ్యాణ మండపం నుండి 9 గంటలకు ఉదయం ర్యాలీ, నిరసన ర్యాలీ ఉంటుంది. ఆ నిరసన ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి మేము కోరుతున్నాము. ఈ నిరసన ర్యాలీ టీటీడీ కళ్యాణ మండపం నుంచి మొదలై న్యూ టౌన్, మరి కొత్త బస్ స్టాండ్, అశోక్ టాకీస్ చౌరస్తా, గడియారం చౌరస్తా, పాత బస్ స్టాండ్ చౌరస్తా మీదుగా తెలంగాణ చౌరస్తాకు చేరుకుంటుంది. అక్కడ నిరసన ర్యాలీ తెలపడం జరుగుతుంది. కాబట్టి హిందూ హైందవ భక్తులందరూ కూడా, మరి హైందవ సంఘాలు, హైందవ సంబంధించిన ప్రతి ఒక్క సంఘం, ప్రతి ఒక్క హిందూ ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వేలాదిగా తరలి వచ్చి ఈ నిరసన ర్యాలీని వారి బంధువులు సంపూర్ణంగా పాటించడానికి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా హిందూ ఐక్య వేదిక ద్వారా నేను కోరుకుంటున్నా. జై హింద్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై.
మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో మన హిందువులపైన, హిందూ మహిళలపైన, హిందూ దేవాలయాలపైన నోటితో చెప్పలేని నేరాలు, ఘోరాలు జరుగుతున్నాయి. ఆ విషయంపై ఏ రాజకీయ నాయకుడు, ఏ సెలబ్రిటీ ఇంతవరకు స్పందించడం లేదు, ఖండించడం లేదు. అందుకనే ఈ విషయమై మనం హిందూ ఐక్య వేదిక పేరుతో రేపు అనగా 17 తారీఖు శనివారం పాలమూరు బంద్కు పిలుపునిస్తున్నాము. ఈ ఈ పిలుపులో హిందూ బంధువులందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. జై హింద్.